గిరిజన ప్రాంతాల్లో ఇప్పటికీ పాఠశాల భవనాలు కంప్లీట్ కాకపోవడంతో విద్యార్థులు అకాల వర్షాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారంటూ తరచూ ఆ ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రజలు అనేక సార్లు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
అవి ఎప్పటికల్లా కంప్లీట్ అయ్యే అవకాశం?
అమ్మా, కేవలం ఏజెన్సీ ఏరియాలోనే కాదు, నేను మొన్న మీరు పోయినసారి వచ్చినప్పుడు శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళా. శ్రీకాకుళం పట్టణంలో ఉన్న మున్సిపల్ పాఠశాలకి వెళ్ళా. ఆ రోజు పెద్ద ఎత్తున వర్షం పడింది. అక్కడ నేను చూసా బిల్డింగ్ మొత్తం కారింది. సో ఒక బిల్డింగ్లో మొత్తం కారితే పిల్లలందరినీ ఒకే రూమ్లో పెట్టి, రెండు రూమ్లో పెట్టి పాఠాలు చెప్తున్నారు ఉపాధ్యాయులు. మీరు నా స్పీచ్ కూడా చూస్తే ఫస్ట్ అన్ని బిల్డింగ్స్ లీక్ ప్రూఫ్ చేయాలి, ఒక కోట్ పెయింట్ వేయాలి, బేసిక్ బెంచెస్ అన్నీ చేయాలి. సో మా మా ఎస్టిమేట్ ప్రకారం సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు అవుతుంది, అవసరం ఉంది. దానికి ఎలా బాండ్స్ రేజ్ చేయాలో మొన్న ముఖ్యమంత్రి గారు పీటీఎం మీటింగ్ తర్వాత హెలికాప్టర్లో కొంచెం డైరెక్షన్స్ ఇచ్చారు నాకు. అది అధికారులతో నేను టేకప్ చేస్తున్నాను. తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేసే బాధ్యత ఇండియా ప్రభుత్వం తీసుకుంటుంది. గత ప్రభుత్వం చేతగానితనం వల్ల సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు దూరం అయ్యారండి. ఐదు లక్షల మంది ఇంటర్ ఇంటర్ మన జూనియర్ కళాశాల గురించి ఏనాడు పట్టించుకోలే. ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ సోషల్ మా సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్స్ ఉన్నాయి. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి గౌరవ మంత్రి గారికే తెలుసు. మంత్రి గారు నేను చర్చించాము, సంధ్యారాణి గారితో కూడా నేను మాట్లాడినప్పుడు కూడా ఎట్లా చేయాలి, టాయిలెట్స్ అంత ఎట్లా చేయాలి, మనకు నిధులు అంటే ఫైనాన్సెస్ లిమిటెడ్ ఉండే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తీసుకుని ఇప్పుడు రిపేర్ చేపిస్తున్నారు. మంత్రి గారు పర్సనల్గా తీసుకున్నారు. సో నాడు నేడు అని ఖర్చు పెట్టారు, కానీ స్కూల్స్కి ఎక్కడ రాలా, అన్ని స్కూల్స్కి రాలా. నేను రాయలసీమలో చిత్తూరు జిల్లాలో ఒక స్కూల్కి వెళ్తే ఆవిడ బెంచెస్ ఇప్పుడు కూడా లేవండి. సో బెంచెస్ అన్ని ఏర్పాటు చేయాలి. అన్ని స్కూల్స్ కూడా ఇప్పుడు మీరు చూస్తే స్టార్ రేటింగ్ ఇచ్చామండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద స్టార్ రేటింగ్ ఇచ్చాం, అకాడమిక్ పర్ఫార్మెన్స్ మీద కూడా. ఎందుకంటే కేవలం అద్భుతమైన భవనాలే కడతాం మాత్రమే చదువు వస్తుంది కాదు కదా, క్వాలిటీ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, అవుట్కమ్స్ మార్క్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి దానిపైన కూడా స్టార్ రేటింగ్ ఇచ్చాం. సో వన్ స్టార్లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అవన్నీ ఎట్లా అప్గ్రేడ్ చేయాలి, టూ నుంచి three, same thing learning outcomes మీద ఎట్లా చేయాలని ఫైవ్ స్టార్ రేటింగ్ మీద చేసాం. అది మీరు చూస్తారు కదా, రాబోయే ఎలాంటి మార్పులు వస్తే చేసి చూపిస్తాం.